నా పేరు మన్నెం నరసింహులు, పెనమలూరు మండలం, ముండ్లవారిపల్లి. అర్జీలు దోవ కోసము యాభై ఏళ్ళ నుండి మాది భూమి, దానికి కింద మనిషి పోనీలేదు, మన్నెం రత్నయ్య పోనీలేదు. నేను ఇప్పుడు దారి కోసమని అర్జీలు పెట్టినాను, పెనమలూరు మండలం పెట్టినాను, తహసీల్దార్కి ఇచ్చాను, అన్నమయ్య జిల్లాలో పెట్టినాను. వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. వచ్చిందని అంటున్నారు కానీ వచ్చి మనకు చూపించలేదు. దానికోసము అంతలెక్క తిరుగుతున్నాను, అవసరపడుతున్నాను.
కాదు, ఇప్పుడు ఎంఆర్ఓ అర్జీ ఇచ్చిన తర్వాత నీకు ఎన్ఆర్స్మెంట్ ఇచ్చిందా?
సరే.
ఇవాళ
ఇవ్వలే.
ఇలా
సర్వే వచ్చి సర్వే చేశారా?
ఇలా చేయలే,
చేయలే. ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు?
అధికారులు రాజకీయ నాయకులు అన్నట్టు వాళ్ళు ఆగి ఉన్నారు.
వస్తామంటున్నారు అంతే, రాలా. వస్తామంటారు, రాలా.
రాజకీయ నాయకులు అండతో వాళ్ళు రావడం లేదు. ఇప్పుడు మార్చి నెలలో ఇచ్చినాం అర్జీలు.
ఓకే.
మార్చి నెలలో ఇస్తే కలెక్టర్ గారికి ఇచ్చినాం, స సబ్ కలెక్టర్కి ఇచ్చినాం, ఎంఆర్ఆ ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, ఈఆర్ఓకి చెప్పినాం. ఎవరు పట్టించుకోలే. అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు అంటున్నారే కానీ ఇంతవరకు వచ్చి ఇదో ఇక్కడ ఇక్కడి నుంచి దారి తీసుకోండి అని ఇంతవరకు చెప్పలే.
ఇప్పుడు ఆ ఆ భూమికి మీ జీవ జీవనాధారమా?
ఆ భూమిలో అతను ఇప్పుడు రెండు సార్లు దారి ఇచ్చాడు. ఈ ప ఫస్ట్ దారి మాకు ముందుగా ఉండే దారి పొమ్మన్నాడు. తర్వాత దాన్ని మూసేసాడు. అది అతను ఎవరు ఎవరు మాట్లాడినాడో ఏమైతే మనకైతే తెలియదు కానీ అతనికి మాత్రం రాజకీయ అండ మాత్రం ఉంది. మళ్ళీ పక్కన చేసుకోమన్నాడు. పక్కన చేసుకుంటే ఆడు కూడా ఆక్రమణ చేసుకున్నాడు, ములతంతి తీసేసినారు. కానీ ఆయన పేరుతో ఒక సెంటు కూడా భూమి ఉండాలి ఏదైతే మాకైతే తెలియదు, లేదు మాకైతే మేము చూడలే. మీరైనా చూడొచ్చు, విలేకరులు గారు మీరు ఎవరైనా కూడా చూడొచ్చు. మాకైతే ఎంఆర్ఓ గారు ఇమ్మీడియట్లీగా ఈరోజు సాయంత్రం లోపల వచ్చి యాక్షన్ తీసుకొని రేపు పొద్దున్న వచ్చి ఎంఆర్ఓ గారు మాకు రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము గ్రామస్తులంతా, ముళ్ళవారిపల్లి గ్రామస్తులంతా.
మండలంలో నల్లపరెడ్డిపల్లి పంచాయతీ రెవెన్యూ సర్వే నెంబర్ మూడు వందల యాభై నాలుగులో ఒక మన దళిత దళిత నాయకుడికి దాదాపు మూడో విడత భూ పంపిణీ కార్యక్రమంలో రెవెన్యూ వారు స్వయంగా వచ్చి సర్వే చేసి మూడో విడతలో అతనికి మూడు ఎకరాల తొంభై ఎనిమిది సెంట్లు పట్టాలు ఇచ్చి అప్పట్లోనే దారి కూడా కేటాయించడం జరిగింది. ఈ మధ్య మార్గంలో రత్నయ్య అని ఒక అతను వచ్చి సదరు భూమిని ఆ దారిని కూడా పూర్తిగా కబ్జా చేసి ఈ నరసింహుల్ని అక్కడ రానికుండా భయప్రాంతానికి గురి చేస్తున్నాడు. అటువంటి రత్నయ్య పైన ఈ రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ఇప్పుడున్నటువంటి మన మన సబ్ కలెక్టర్ మేడం గారు కావచ్చు, వెంటనే తగు చర్య తీసుకొని అతనికి కఠినంగా అతన్ని శిక్షించి అతని పైన చర్య తీసుకొని ఈ నరసింహులకు న్యాయం చేసి నరసింహులకు అతని భూమి లేక పోయేదానికి దారికి హద్దులు చూపించవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో లేని పక్షంలో ఒక నాలుగు రోజుల టైం తర్వాత అక్కడ పెనమలూరు మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించి దారి తీసేంత వరకు మా ఉద్యమాలు ఆగమని, ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్.